గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So friends, ఇవాళ మీ ముందుకు తీసుకొచ్చేసానండి కిడ్స్ వేర్లో పార్టీ వేర్ కలెక్షన్ అండి. సో బేసిక్గా ఏంటంటే లాస్ట్ టైం మనము చూసుకున్నట్లయితే లాస్ట్ టైం కిడ్స్ వేర్ చేసినప్పుడు అన్ని రేంజెస్లో చూపించాం అనమాట. లైక్ MaguvaFashion mall గురించి చెప్తున్నాను. సో అన్ని రేంజెస్లో చూపించేసాం. బట్ పర్టికులర్గా న్యూ స్టాక్ వచ్చేసింది ఈ సీజన్ కోసం. అంటే మాఘమాసం సీజన్ వస్తుంది కదా, పార్టీస్ ఫంక్షన్స్ ఇలా ఎక్కువ అవుతుంటాయి కిడ్స్కి కూడా. సో వాళ్ళ కోసం అని చెప్పేసి మిడిల్ రేంజ్లో, అంటే మరీ హెవీ రేంజ్ కాకుండా మిడిల్ రేంజ్లో బడ్జెట్లో ఆ న్యూ డిజైన్స్తో న్యూ స్టాక్ అయితే వచ్చేసింది. అవన్నీ కూడా ఇవాళ మీ ముందుకు తీసుకొస్తున్నానండి. సో మీకు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఉన్నాను అనంతపూర్లోని MaguvaFashion మాల్లో అయితే. సో ఇది మనకు అడ్రస్ వచ్చేటప్పటికి కమల్ నగర్లో అయితే ఉంటుంది, ఆపోజిట్ రాజేంద్ర హ్యాండ్లూమ్స్. అండ్ వీళ్ళ దగ్గర ముఖ్యంగా చెప్పాలన్నట్లయితే కిడ్స్ వేర్లో చాలా వరకు హై డిజైన్స్ కావచ్చు, హై ఫ్యాబ్రిక్లో అండ్ ఆల్మోస్ట్ అంటే బ్రాండ్స్లో అయితే దొరుకుతాయండి. ఏదైతే మీకు ప్రైజెస్ కానీ ఏదైతే ఇస్తున్నారో డిపెండ్స్ ఆన్ బ్రాండ్ని బట్టి ఈ అమౌంట్ అనేది మీకు ఉంటుంది అన్నట్లు. ఇంకా అండ్ ప్రజెంట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ పిల్లలకి one minute sarees అనమాట. అంటే వన్ ఇయర్ బేబీ నుంచి కూడా one minute sarees అయితే వస్తాయండి. అవన్నీ కూడా చూద్దాము. అండ్ అదొక్కటే కాదు, చాలా కలెక్షన్ అయితే ఉంది. అండ్ మనతో పాటు like kids kids floor incharge Ravi గారు అయితే ఉన్నారన్నట్లు. ఇంకా so one by one collection అయితే చూస్తాము. అండ్ ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. లైక్ ఈ కలెక్షన్లో కూడా మనకు యాజ్ యూజువల్గా చెప్పినట్లే ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. సో సింగిల్ పీస్ కూడా మనం అనేది కొరియర్ చేస్తామండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి ఏదైనా పైన కూడా. వీడియోలో ఏ ప్రైజెస్ చెప్తామో పక్కాగా మీకు అదే ప్రైజెస్ ఉంటుంది అన్నట్లు. ఇంకా నాన్ లోకల్ వాళ్ళు ఆన్లైన్ కొరియర్ చేసుకోవచ్చు, లైక్ డెలివరీ పెట్టుకోవచ్చు. ఆ లోకల్ వాళ్ళు వచ్చేసి వెంటనే వీడియో పెట్టిన ఒక ఫోర్ టు ఫైవ్ డేస్లోనే రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇంకొక విషయం మెయిన్ ప్రతి వీడియోలో చెప్పాలనుకుంటున్నాను, మనం యూట్యూబ్లో నోటిఫికేషన్స్ అనేది ఈ మధ్య చాలా స్లోగా వెళ్తున్నాయి. రిగార్డింగ్ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఉండొచ్చు. బట్ కాకపోతే మన ఛానల్ explore with veda ఛానల్ని డైలీ మీరు హోమ్ పేజ్కి వెళ్ళి సెర్చ్ చేసి మాన్యువల్గా సెర్చ్ చేసి చూడండి. నోటిఫికేషన్స్ రావట్లేదని, వేద గారు ఏంటి పెట్టట్లేదని మీరు అనుకోవద్దు. నేను డైలీ పోస్ట్ ఖచ్చితంగా ఏదో ఒకటి పెడుతూనే ఉంటాను, ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూనే ఉంటాను. కాబట్టి మన ఛానల్కి వెళ్ళి చూడండి. సో దీనివల్ల ఏంటంటే ఒక నేను వీడియో పెట్టిన రోజు కంటే కూడా నాలుగైదు రోజుల తర్వాత చూస్తున్నారు. ఆ నాలుగైదు రోజుల తర్వాత షాపింగ్కి వెళ్తే కలెక్షన్ ఉండకపోవడం, మీకు నచ్చిన డిజైన్స్ దొరకపోవడం జరుగుతుంది. ఈ విధంగా షాప్ వాళ్ళకి మీకు నాకు కూడా మిస్కమ్యూనికేషన్ అనేది జరుగుతుంది అనమాట. దీనికి అందరికీ కారణం నోటిఫికేషన్స్ రాకపోవడమే. సో మీరు చేయాల్సిందల్లా హోమ్ పేజ్కి వెళ్ళి మన ఛానల్ సెర్చ్ చేసి చూడండి. సో that మీకు ఈ తొందరగా చూడొచ్చు అనమాట. వీడియో పెట్టిన వెంటనే మీరు చూడగలరండి. సో ఇదనమాట. And without any further delay let's get into video. First collection అనమాట. బ్రదర్, ఈసారి కలెక్షన్ సూపర్గా అయితే ఉన్నాయి అన్నీ కూడా.
సరే సరే కిడ్స్లో ఏమంటే వన్ మినిట్ సారీ చాలామంది అడిగారండి. ఎస్పెషల్లీ చిన్న పిల్లలు కూడా, అంటే వన్ ఇయర్ పాప నుంచి హాఫ్ వన్ మినిట్ శారీ అడిగారు. అంటే డిఫరెంట్గా ఉండాలా, ఇంకా ఎప్పుడు గాగరా లాంగ్ ఫ్రాక్ కాకుండా ఒక డిఫరెంట్లోనే మోడల్స్ అడిగారు అనమాట.
అవును. అండ్ నాకు కామెంట్లో కూడా ఎక్కువ చిన్నపిల్లలకి శారీస్ ఎక్కడ దొరుకుతున్నాయి అని అడిగారు అనమాట.
అదే అదే ఆ బేస్లో అనేది ఫస్ట్ వన్ మినిట్ శారీ వచ్చినప్పుడు ఇదే ఫ్యాబ్రిక్లో ఫోర్ థౌజండ్ దాకా మేము చూసాం, ఆ మోడల్ సేల్ అయింది.
సో
ఇప్పుడు ఓన్లీ మన బడ్జెట్లోనే మంచి ఐటమ్ అనేది చేస్తున్నామండి.
బడ్జెట్లో తీసుకొచ్చారు.
ఒక్కొక్క డిజైన్స్ మేము క్యాటలాగ్ కానీ మోడల్ కానీ చూపిస్తున్నాం, ఒకసారి చూడండి.
అంటే ఇవన్నీ మనకి మిడిల్ రేంజెస్లో అన్నీ కూడా.
మిడ్ రేంజ్ సెవెంటీన్ సిక్స్టీన్ హండ్రెడ్లోనే వచ్చేస్తుంది.
సో ఎవరైనా కూడా, అవునవును, ఎవరైనా అఫోర్డ్ చేయొచ్చు. ఎయిటీన్ సైజ్ నుంచి బ్రదర్ మన దగ్గర availability
One and half year two years నుంచి మనకి ఈ మోడల్ అనేది ఇది చేయొచ్చు అండి.
చూడండి. సో ఇది ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మనకు సింథటిక్లో.
సింథటిక్
ఓకే, సింథటిక్లో మనకి ఇదేంటి కొంచెం సాటిన్ టైప్లో crush smooth వస్తుంది.
fabric, satin type stretchable ఫ్యాబ్రిక్లో వస్తుంది.
ఓకే, సో మీకు ఇలా చూస్తే అర్థం కాదు.
ఇది కూడా వచ్చేసి సీక్వెన్సీలో ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ సాఫ్టే ఉంటుంది. ఎక్కడ మీకు ఇచ్చింగ్ అనేది కానీ పిల్లలకి ఇబ్బంది పడే విధంగా ఏది ఉండదు.
విత్ స్లీవ్స్ వస్తాయి.
స్లీవ్స్ కం స్లీవ్స్ కంపల్సరీ.
ఇలా ఉంటుంది అవుట్లుక్ విత్ హిప్ బెల్ట్ అనమాట. హిప్ బెల్ట్ ఇలా వచ్చింది చూడండి, ఇలా హిప్ బెల్ట్. ఇవి ఎంత బ్రదర్ రేంజెస్ ఎలా అని?
అది సెవెంటీన్ హండ్రెడ్ వస్తుందండి.
ఒక్కొక్క పీస్ ఒక్కొక్కలా ఉంటుందా? ఇలా సైజు పెరిగే కొద్ది,
ఒక్కో డిజైన్ ఒక్కో సైజ్ బట్టి ఏం లేదు, ఆల్ సైజ్ ఒకటే ప్రైస్ వస్తుంది.
అంటే ఇప్పుడు ఇది మనకు సైజ్ మీరు చూస్తున్నది థర్టీ ఉంది.
నైన్టీన్ నైన్ నైన్టీన్ నైంటీ five మీకు డిస్కౌంట్స్ కూడా ఉన్నాయండి దీంట్లో. Seventeen ninety seventeen ninety rupees వస్తుంది ఈ కలర్ ఈ కలర్లో.
So original M R P one nine nine five. So మనకు ఇప్పుడు after discount one seven nine zero వస్తుంది. సో మీరు ఇందులో ఎయిటీన్ సైజ్ నుంచి thirty six hour last ఓ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఇస్తున్నారు సేమ్ ప్రైస్లో.
thirty eight teenage వరకు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మనం ఇవ్వగలం.
ఇది ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, సేమ్ ప్రైస్లో. అండ్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఆన్లైన్లో కావాలనుకున్న వాళ్ళు చూడండి, థర్టీ ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు ఉంది. సెవెంటీన్ ఫిఫ్ నైంటీ రూపీస్ మాత్రమేనండి. So ready to wear, sleeves అలా అటాచ్ చేసుకునేస్తే మనకు ఇంకా సరిపోతుంది.
A piece దేనా కిదరే.
సూపర్గా అయితే ఉంది ఈ కలర్ అయితే.
కలర్స్ కలర్స్ మోడల్స్ దీంట్లో ఉన్నాయి అవైలబుల్, మంచి colour.
Okay, so guys next design అండి. సో ఒక్కొక్క డిజైన్లో మీకు ఎన్ని కలర్స్ ఉంటాయి బ్రదర్? ఒకవేళ ఓకే
ఒక్కో డిజైన్కి ఒక ప్యాటర్న్ అండి. ఏదో రేర్లో మాత్రం టూ కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
అలా వస్తాయి. ఆల్మోస్ట్ అన్ని క్యాటలాగ్ పీస్ అని చెప్పొచ్చు.
ఎందుకంటే క్యాటలాగ్ పీసే మీకు సింగిల్ డిజైన్ ఉంటేనే మీకు మోడల్స్ అనేది యాడ్ అవుతుంది కిడ్స్లో మాత్రం.
ఓకే ఓకే, ఇది డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది మనకు.
ఇది కూడా ఫ్యాబ్రిక్,
ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఉంది ఇది చూడండి. ఇలా అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది చూడండి ఇలా ఉంటుంది అవుట్లుక్.
ఇదొక మోడల్, దీంట్లో ఇదొక ప్యాటర్న్.
ఓకే,
మోడల్స్ చాలా ఉన్నాయండి దీంట్లో, అది తీసేసుకోమంటాడు.
సో ఈ డ్రెస్ వచ్చేటప్పటికి కాస్ట్ చూపిస్తాను మీకు ఈ లోపు. ఒక్కొక్కటి ఒక కాస్ట్ అయితే ఉంది, అన్నీ ఒక కాస్ట్ కాదు. So two two three five అనమాట M R P, two one two zero అండి. అండ్ ప్రతి దాంట్లో కూడా మీకు థర్టీ ఎయిట్ వరకు టీనేజ్ వరకు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఈ విధంగా ఆన్లైన్ వాళ్ళు ఈ విధంగా చూడండి, ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. నెంబర్ ఉంది కదా స్క్రీన్ పైన, ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు కొరియర్ పంపించేస్తాం. Within three to four days working డేస్లో మీకు కొరియర్ అయితే వచ్చేస్తుంది.
అందులోనే ఇంకో ఇంకో మోడల్ అండి,
ఓకే, ఎంత ప్రిటీగా ఉంది చూడండి ఇది కలర్ కాంబినేషను.
బ్యూటిఫుల్ పీస్ కలర్ కాంబినేషన్లో. దీంట్లో వచ్చేసి టూ కలర్స్ అనమాట.
బా సూపర్. అనేది ఈ వర్క్ ఉంది కదా ఈ బ్లౌజ్కి, ఇది డిఫరెంట్, ఇది డబుల్ షేడ్ కనిపిస్తుంది,
డబల్ షేడ్ వస్తుంది. అది గ్లాస్ అండి.
గ్లాస్ వర్క్ అది.
గ్లాస్ వర్క్లోనే మీకు డబల్ షేడ్ కన కనబడే విధంగా. యాక్చువల్లీ ఇది హాఫ్ శారీ అనేది పిల్లలకి వేసిన తర్వాత మోడల్ చాలా బాగుంటుంది. సేమ్ యాసిడ్ కిడ్స్లో హాఫ్ నాకు
ఓకే, ఇలా అనమాట, ఇలా వస్తుంది. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేటప్పటికి మనకు one seven same price one seven nine zero.
same one seven nine zero.
So one minute శారీలో ఇంకొక వెరైటీ అనమాట ఇప్పుడు మనం చూసేది.
ఇంకా డిఫరెంట్ పీస్ ఇది కూడా
అండ్ జస్ట్ శాంపుల్ చూపిస్తున్నాం అంతే అండి ఇప్పుడు. అండ్ ప్రతిదీ కూడా ప్రతి స్టాక్ అయితే డిఫరెంట్ అయితే ఉంటుంది, కలర్స్ కూడా డిఫరెంట్ అయితే ఉన్నాయి. షాప్కి వచ్చాక మీరు క్లారిటీగా చూడొచ్చు ఇంకా. ఓ
సేమ్ యాస్టేజ్ అండి. క్యాటలాగ్ మోడల్ ఏ వేసుకున్న తర్వాత ఈ ప్యాటర్న్ అనేది వన్ మినిట్ సారీ అనేది అర్థమవుతుంది, పీస్ ఎలా ఉంటుంది ఏమనేది.
ఓ సూపర్. హెయిర్ స్టైల్ కూడా ఎంత బుజ్జిగా ఉందో చూడండి, ఇది <laughs> చాలా బాగుంది ఇది. సో ఈ ప్రైస్ వచ్చేటప్పటికి మనకు one nine double five. So మీరు చూసుకుంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. Two one seven nine zero అంటే ఇప్పట్లో ఒక డిజైనర్ ఫ్రాక్ రావట్లేదు.
ఒకసారి వన్ మినిట్ సారీలో ఫోర్ థౌజండ్ దాకా అమ్మినాం.
అవునవును,
సగం సగం అంటే ఇప్పుడు దాదాపు తగ్గేసింది, సిక్స్టీ పర్సెంట్ తగ్గి మోడల్ సేమ్ ఫ్యాబ్రికే
తగ్గి అంటే కస్టమర్ రిక్వైర్మెంట్స్కి మిడిల్ రేంజ్లో తీసుకురావాలి మనము అంతే.
తెచ్చాం.
ఓకే,
నెక్స్ట్ అండి ఉమెన్స్ కలెక్షన్లో ఎక్కువ ఇప్పుడు ఫుల్ ట్రెండ్ నడుస్తుండేది ఆలియా కట్.
ఆలియా కట్ అవును.
పిల్లలు కూడా అదే ఫ్యాబ్రిక్లో చాలామంది అడుగుతున్నారు. Full different
Alia pattern fabric different ఉంది. మస్లినా బ్రదర్ ఇది? Okay, sharara type.
palazzo, Russian palazzo అంటాం.
Okay okay.
Russian ప్లాజోలో డిఫరెంట్ పీస్ చూడండి, సూపర్ పీస్. మన
అబ్బా
కాంబినేషన్స్ ఇలా ఇంకో రెండు మూడు డిజైన్స్ కూడా మనము చేయడం జరిగింది. అది ఇది మిడ్ రేంజ్కే
one eight two five
one eight two ఫైవ్కి మంచి ప్రోడక్ట్, మంచి piece అండి.
after discount. Actually two zero two nine M R P one eight two eight two ఫైవ్కి వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్, ఈ ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, కంప్లీట్గా ఫ్లోరల్ వచ్చేస్తుంది. టాప్ అంతా కూడా ఫ్లోరల్ వచ్చేసి ఆలియా కట్. ఈ ఆలియా కట్ కూడా మీకు ఏంటంటే సింపుల్గా అయితే రాలేదు, రియల్ మిర్రర్తో విత్ చూడండి ఈ విధంగా వర్క్ వచ్చింది చూడండి, గ్రాండ్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. పార్టీ వేర్కి ఈ బడ్జెట్లో అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ వీటిలో సైజెస్ ఎలా ఉంటాయి బ్రదర్?
సజెస్ట్ మీకు ఎయిటీన్ నుంచి ఉందండి, ఎయిటీన్ నుంచి థర్టీ ఎయిట్ వరకు వస్తుంది.
ఎయిటీన్ నుంచి థర్టీ. సో మన దగ్గర చిన్నపిల్లల దగ్గర నుంచి ఇక టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఇక్కడ ఈ ఫ్లోర్లో దొరుకుతాయి.
ఓకే, కొట్టే వాటికి కొద్ది ఫ్యాబ్రిక్ అనేది డిఫరెంట్ ఉంటుందండి. పిల్లలకి అనీజీ ఏం లేకుండా మోడల్ కానీ అది కానీ. కలర్స్ టూ కలర్స్ అవైలబుల్. ఇదొక కలర్ వస్తుంది, ఇదొక చిక్కు కలర్ ఒకటి, ఇదొకటి.
ఓకే, బట్ మనకు ఆలియాలో దీనికన్నా ఇంకా తక్కువలో దొరుకుతాయి కదా బ్రదర్, దానికి దీనికి డిఫరెన్స్ ఎలా ఏమి ఉండొచ్చు?
కా ఫ్యాబ్రిక్ అండి.
ఫ్యాబ్రిక్.
రయాన్ ఒకటి వాడతారు, కాటన్ ఒకటి వాడతారు, మజ్లిన్ ఒకటి దీంట్లోనే వాడతారు, చిఫాన్, చినాన్.
సో మీకు డిపెండ్స్ ఆన్ ఫ్యాబ్రిక్ని బట్టి మనం కాస్ట్ అనేది ఉంటుంది.
ఇది చిఫాన్ వస్తుంది ఫ్యాబ్రిక్ కాస్ట్ బట్టి కొద్ది బ్రాండ్ వైజ్ ఫినిషింగ్ కూడా ఉంటుందండి.
ఎందుకంటే సో ఇప్పుడు నాకే డౌట్ వస్తుంది, ఇప్పుడు మనం సెవెంటీన్ టెన్ పెట్టామంటే
ఇప్పుడు ఎందుకంటే కొన్ని చోట్ల ఫినిషింగ్ కూడా మనం చూసుకోవాలి. లోపల కొన్ని మంచి స్పాన్ చేసి ఉంటారు మనం చూడండి. ఈ లోపల కూడా మెయిన్ కిడ్స్లో వచ్చేసి ఇది మెయిన్ ఉండాలి.
ఓకే
చాలా వరకు ఇక్కడ కొద్దిగా ఏం లేదు, అస్తర్ ఉంటుంది, అంటే ఇచ్చింగ్ ఇచ్చింగ్ ఉంటుంది. ఇక్కడ మనకి మీరు చూస్తుంటారు కదా, ఇక్కడ కూడా మీకు వెల్వెట్ టైప్ ఏసీ ఉంటుంది.
స్మూత్ ఉంటుంది కంఫర్ట్గా ఉండడానికి.
అవన్నీ కొన్ని ఉంటాయి కిడ్స్లో దాదాపు.
సో ఈ సిగ్నిఫికెన్సీ వల్ల మనకి ఈ ప్రైస్ వస్తుంది.
అది ప్రైస్ వస్తుంది. ఓ బయట దానికి దీనికి పెద్ద డిఫరెంట్ ఏం లేదు, ఒక ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ అంతే, దాని మించి అదైతే ఏముండదు.
Okay okay so one seven one zero అండి ప్రైస్ ఇది.
Two colours
Colours two colours available ఉంటుంది. ఈ కలర్ ఉంది, ఇది చూపించాము డిస్ప్లే, ఇంకొకటి ఇది ఇది ఉంది అన్నట్లు ఇంకా.
రేంజ్లో మనకి గాగరాస్ అడిగారు.
Okay
actually full సీక్వెన్స్లో కానీ ఆ స్టైల్లో కానీ అది కూడా మనం ఫుల్ డిఫరెంట్ పీస్లో super piece
okay with sequence with embroidery work మొత్తం వచ్చేస్తుంది. వావ్, ఇది బ్లాక్ అయినా brother?
Black.
Black green red మొత్తం మిక్స్ అయింది.
చాలామంది అనుకుంటారంటే పార్టీ వేర్లో బ్లాక్ ఏమని, కానీ పార్టీ వేర్లో బ్లాక్ మించింది ఏది లేదు.
ఏది ఇంకోటి బాలీవుడ్లో ఏదైనా ఒక సెలబ్రిటీస్ గెట్ టుగెదర్ చేస్తే బ్లాక్ వేస్తారు.
ఏదైనా బ్లాకే అంటే కొంతమందికి ఉండొచ్చు సెంటిమెంట్, కానీ అలాంటి వాళ్ళు లేకుండా మనకి ఏదైనా మంచి రిచ్నెస్గా కనబడాలంటే సింపుల్ అండ్ ప్రైస్లో మంచి ఐటమ్ అయితే ఈ బ్లాక్ డిజైన్లో ఇది వస్తుంది.
నాకు అది అర్థం కాదు, అందరూ బ్లాక్ వేసుకుంటారు. అండ్ మీకు తెలుసు సైమా అవార్డ్స్లో కూడా అందరూ బ్లాకే వేస్తుంటారు ఎక్కువ సెలబ్రిటీస్.
ఆల్మోస్ట్ ఆల్ బ్లాక్ వైజ్ వస్తుంది.
సో గైస్ చూసారు కదా, beautiful collection one by one. ఇప్పటి వరకు మన ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేసి చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ సిక్స్ డబల్ నైన్ అండి ఇది. సో ఎందుకంటే కంప్లీట్గా ఇదంతా కూడా embroidery work plus sequence work ఉంది కాబట్టి ఈ రేంజ్ అన్నట్లు. ఇంకా
క్యాట్లాగ్ లాగా ఐటమ్ అండి. మిడ్ ప్రైస్లో చుడిదార్ కొద్దిగా డిఫరెంట్గా సింపుల్గా క్లాసీ లుక్స్ కావాలని అడిగారు కస్టమర్. వాళ్ళ ఫీడ్బ్యాక్ కోసం ఒక బ్యూటిఫుల్
అంటే మనకి ఇక్కడ ఈ పైన టాప్ వచ్చేసి సింపుల్ గా వచ్చేసి ఇక్కడ హైలైట్ చేశారు అనమాట. ఈ బంచెస్ మగ్గం బంచెస్, మగ్గం వర్క్ బంచెస్, హ్యాండ్ వర్క్ వస్తుందా?
లేదు హ్యాండ్ వర్కే వస్తుంది. హ్యాండ్ వర్కే బాగుంటుంది పీస్ అయితే చాలా బాగుంది.
ఓకే, ఈ బంచెస్
ఇది కాంబినేషన్ వచ్చేసి ఇది ఎంబ్రాయిడరీ, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ద్వారా మీది చిఫాన్లో దుపట్టా అండి, డిజిటల్ ప్రింట్లో సూపర్ ఉంటుంది, క్లాసీ పీస్ అనమాట. అదే సింపుల్గా వేసుకోవడానికి ఏం లేకుండా మనకి సింపుల్గా ఉండాలా, ఫుల్ లుక్ ఉండాలంటే ఈ స్టైల్ ఒకసారి ఈ మోడల్ కూడా ఒకటి న్యూ అరైవల్ సింగిల్ కలర్లో వస్తుంది.
single colour one seven double nine.
price కూడా వన్ Seven double నైన్లో మంచి పీస్ అండి. ఇదండి పార్టీ వేర్లోనే మీకు లెహంగాస్ అనే సింపుల్ సింపుల్ అండ్ సోబర్ అడిగారు. ఎక్కువ హెవీ లేకుండా మనకి సాఫ్ట్ లుక్లో క్రష్ మోడల్స్ అనేది ఇప్పుడు న్యూ అరైవల్. పీస్ చూడండి, different piece, full light weight,
Okay, so crush model light weight వస్తుంది.
crush model light weight
Two seven nine five ఇది
two seven nine five అండి. ఫ్యాబ్రిక్ కూడా అలానే అలానే ఉంటుంది ఇది వేసుకున్న తర్వాత అవుట్లుక్లో.
ఇలా ఉంటుంది అన్నట్లు. ఇంకా అయితే స్లీవ్స్ ఇక్కడ ప్యాచ్ వేరే ఉంది.
యాక్చువల్లీ నార్త్ సైడ్ అయితే మనకి ఇలా ఉన్నా నడుస్తుంది, మనకి సౌత్ కాబట్టి కొద్దిగా మనం డిజైన్ అనేది చేంజ్ మనమే చేంజ్ చేయించడం జరిగింది, ఈ స్టైల్ ఉండాలని
ఓకే, ఇంకా కూడా స్లీవ్స్ కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు.
అటాచ్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇది మనం లాతా స్టైల్ అంటామండి. అసలు లాంగ్ టాప్లో చాలా మంది కొద్దిగా అంటే షార్ట్ టాప్ షార్ట్ టాప్ ఎక్కువ ఉంది, ఇంకా కొద్దిగా డిఫరెంట్ ప్యాటర్న్లు ఏమైనా చూపించండి అనే ఉద్దేశంతో ఈ ప్యాటర్న్ యాడ్ చేయడం జరిగింది.
అంటే బేసిక్గా మాల్స్ అంటేనే కొంచెం ఎక్స్పెరిమెంట్స్ ఎక్కువ చేస్తుంటారు, చేయాలి ఎందుకంటే
షార్ట్ వస్తుంది ఎక్కువ చేయాల్సిందే అండి, ఎందుకంటే ఫ్యాషన్ మనం అలవాటు చేయాలంటే ఖచ్చితంగా కొన్ని ఉండాలి.
రెగ్యులర్గా దొరికే చోట కంటే ఇక్కడ మన దగ్గర మాల్స్లో ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఎక్కువ ప్యాషన్ ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి.
డిఫరెంట్ ప్యాటర్న్స్ ఫ్యాబ్రిక్ అనేది ఇది ఉంటుంది.
అవును అవును చూడండి అవుట్లుక్ కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ హిప్ బెల్ట్ కూడా వచ్చేసింది. అండ్ పైన కూడా మీకు ఈ యొక్క పార్ట్ ఇదంతా కూడా చూడండి, ఈ నెక్ దగ్గర కూడా సో ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి.
ఫుల్ ఎంబ్రాయిడరీ మొత్తం సాఫ్ట్ లోనే వస్తుంది.
సో ఈ వర్క్కే మంచి కాస్ట్ అయి ఉంటుంది నాకు తెలిసి. అంతే ఇంకా
నెక్స్ట్ అండి స్మాల్ సైజ్ గాగ్రాస్, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చోలీ మోడల్ అడిగారు. డిఫరెంట్ ప్యాటర్న్ లో మాకు సాఫ్ట్ లుక్ లో కొద్దిగా మంచి డిఫరెంట్ అని ఏమని అడగడం జరిగింది.
చిన్నపిల్లలు one and half
only small four years వరకు మనకి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు మోడల్స్.
చూడండి ఇలా ఉంటుంది. ఇదైతే మీకు అవుట్లుక్ పిక్చర్ అనమాట. అండ్ ఇలా డ్రెస్ అయితే ఇలా ఉంటుంది చూడండి. వావ్, ఎంత డీటెయిల్ వర్క్ ఉంది. ఇంత చిన్న చిన్న పీసెస్ చేయడమే వర్క్ కష్టం కదా బ్రదర్.
దానికోసం అండి కిడ్స్ కొద్దిగా ప్రైస్ అనేది ఉంటుంది. ఫినిషింగ్ కానీ లోపల చూడండి టూ లేయర్స్ వచ్చి మీకు మొత్తం ఫ్యాబ్రిక్ సహా ఉంటుంది.
హ్యాండ్స్ కూడా భలే ఉన్నాయి. సో మీకు ఫస్ట్ లేయర్ వచ్చేసి మనకు స్మూత్ క్లాత్ వచ్చింది, నెట్ వస్తుంది, మళ్ళీ సాటిన్ వస్తుంది.
తర్వాత నెట్ వస్తుంది, తర్వాత మళ్ళీ ఇది వస్తుంది, తర్వాత ఈ లేట్ వస్తుంది.
ఓకే
లోపల కూడా మొత్తం స్పాంజ్ చేసి మనం స్టిచ్ అయ్యి ఉంటుంది మొత్తం స్పాంజ్ లోనే, అంటే వేసుకున్నా కూడా వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా.
అవును. సో ఎంత డీటెయిల్ స్లీవ్స్ కూడా భలే ఇచ్చారబ్బా ఇదైతే. అండ్ కాస్ట్ చూద్దాం, two one three five.
Different style. Next item అండి, ఇదైతే చాలా సూపర్ ఉంటుంది. యాక్చువల్లీ ఈ స్టైల్లోనే మనం వేయాలా, లుక్ పిల్లలు నడిస్తే కానీ అందం బాగుంటుంది. యాక్చువల్లీ
<laughs> Colour combination కూడా భలే ప్రిటీగా ఉంది ఇది.
చాలా బాగుంది.
One and half year four years వరకు వేసుకోవచ్చు.
ఫోర్ ఇయర్స్ వరకు వస్తాయి మోడల్స్ ఈ ఈ మోడల్స్.
సో ఇలా ఉంటుంది అవుట్లో. ఇంక చూడంగానే మీకు అర్థమైపోయింది అనుకుంటాను. అండ్ క్లాత్ కూడా షిమ్మర్లో కొద్దిగా లైట్ షైనింగ్ వచ్చింది, షిమ్మర్ పైన సీక్వెన్స్ వర్క్ వచ్చింది అంతా కూడా.
సీక్వెన్సీ వచ్చి ఇది కూడా మొత్తం షార్ట్ మెటీరియల్. చిన్న పాప ఎంత షార్ట్ వస్తే అంత
జార్జెటా? జార్జెట్ ఇది.
జార్జెట్లో ప్యూర్ జార్జెట్లో మీకు మళ్ళీ లోపల స్పాంజ్ చేసి మనకి స్టిచ్ అయి ఉందండి పీస్. చాలా బాగుంది మోడల్.
Okay, two one double five M R P.
తర్వాత అండి ఇప్పుడు నెక్స్ట్ మనకి వచ్చిన మ్యారేజ్ సీజన్ కి పట్టు స్టైల్ అనేది మళ్ళీ స్టార్ట్ అయింది మోడల్స్. మిడ్ రేంజ్ లో పట్టు అడుగుతున్నారు.
Okay, and బేసిక్గా ఇవి స్టిచ్ చేయించాలంటే టైం ఉండదు.
different different styles అనేది ఇంకా యాడ్ అవుతాయి. ఇప్పుడు ప్రెసెంట్ ఒక టైం పడుతుంది, ఫినిషింగ్ రాదు. అదే వాటి కోసం అలా వస్తుంది. దాన్ని క్యాట్లాగ్ కూడా ఇస్తా అండి. డిఫరెంట్ పట్టులోనే కొద్దిగా డిఫరెంట్ మోడల్స్ చూడండి.
ఓకే, సో మనకి ఫ్యాన్సీలో అనిపిస్తుంది, పట్టు రెండు టూ షేడ్స్లో కనిపిస్తుంది.
రెండు బాగు వేసుకున్నా కూడా ఇలా చూడండి. అసలు మనకి రెండు మనం కాంబినేషన్ వెతుక్కోవాలన్నా కూడా కష్టం బయట.
ఇది చూడండి, ఇక్కడ మనం కంచి పట్టులాగా ఇంత పెద్ద border and fancy లాగా ప్యాటర్న్ రెండు వచ్చాయి.
Border, big border, fancy ఇలా వచ్చి మళ్ళీ పైన వచ్చేసి ఇలా
అండ్ ప్రైస్ కూడా మనకు ఎంత ఇది? one చాలా తక్కువ కాస్ట్.
reasonable nineteen fifty only.
స్టిచ్చింగ్ చేయాలన్నా ఆల్మోస్ట్ థౌసండ్ రూపీస్ తీసుకుంటారు దీనికి.
అంటే ప్రీ మిడ్ అని కూడా మన ఫ్యాబ్రిక్ తక్కువ చేయలేదండి. ఫుల్ ప్రీమియం బేస్ ప్రోడక్ట్ అయినా మనం అందిస్తున్నాం కస్టమర్స్.
సో వీటిలో ప్రతి దాంట్లో కూడా టీనేజ్ వరకు సైజెస్ అయితే ఉన్నాయి.
సైజ్ లో ఏవైతే మనం ప్రోమోస్ అయితే అప్పుడు మనం ప్రజెంట్ చేసినామో ఇప్పటికీ అవి కిడ్స్ స్టోర్ లో రన్నింగ్ రన్నింగ్ అయితే ఉందండి. అప్పుడు మనం వన్ మంత్ మాత్రం చెప్పాము. అలా కాకుండా ఇప్పుడు రెగ్యులర్ గా థౌసండ్ కి త్రిబుల్ నైన్ కి త్రీ పీసెస్ ప్లాజో సెట్స్ అనేవి మనం కంటిన్యూ చేస్తున్నాము. టీనేజ్ వరకు ఉందండి. ఫోర్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుంచి టీనేజ్ వరకు మనం ప్రోడక్ట్స్ అనేది ఇస్తున్నాం. ప్లాజో సెట్స్ అండి మొత్తం Three pieces.
ట్రిపుల్ నైన్కి three sets.
Fabric వచ్చేసి రేయాన్ అండి. రేయాను ప్యూర్ కాటన్ లో రెండు ఇస్తున్నాం మనం కస్టమర్ అండ్ చాయిస్ బట్టి అలా ఇస్తున్నామని వచ్చేసి బయటికి మనకి డిఫరెంట్ ఏమంటే బయట ఇలా మీరు తీసుకున్నప్పటికీ బయట కుర్తీ ఇలా జిప్ ఆప్షన్ ఉండదండి. చాలా మీరు గమనించండి, చాలా వరకు కూడా మన ఆప్షన్ ఎక్స్క్లూజివ్ మనం ఇలా చేసి స్టిచ్ చేయించడం అనేది జరిగింది.
ఓకే,
పిల్లలు కానీ వేసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా ఇలా ఉండాలని. తర్వాత మనం ఓపెనింగ్ అప్పుడు కూడా ఇలా ట్రై ఇప్పుడు ఎందుకంటే సమ్మర్ రాబోతుంది, వచ్చేసింది కూడా ఆల్మోస్ట్ ఆల్ మనకి నైట్ సూట్స్ అండి. సెవెన్ డబల్ నైన్కి టూ పీస్ అనేది మళ్ళీ కంటిన్యూ అనేది కస్టమర్స్ అండ్ ఫీడ్బ్యాక్ నుంచి కంటిన్యూ అనేది చేస్తున్నాం ప్రోమోస్. ఎయిట్ హండ్రెడ్కి టూ పీసెస్ మంచిగా అనేది ఫ్యాబ్రిక్ అనేది కానీ మంచి ఏ టైప్లో కూడా ఎయిట్ హండ్రెడ్కి టూ పేర్స్ అనమాట. నైట్ సూట్స్ అండి, గర్ల్స్ నైట్ సూట్స్ అవి ఇవి రెండు ఇక్కడ మళ్ళీ ప్రోమోస్ యాజ్ సేమ్ రన్ అవుతూనే ఉన్నాయి. సైజెస్ మీకు ఫోర్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా మనకు వస్తున్నాయండి సేమ్. ఇప్పుడు మనకి వెడ్డింగ్ కలెక్షన్ నుంచి మంచి ఐటమ్ అనేది మనకి యాడ్ ఆన్ అయ్యడం జరిగింది. Indo western Modi jacket mid price లో మంచి ఐటమ్స్ అనేది యాడ్ చేసడం జరిగింది.
two two eight zero
sherwani, Indo western
మొత్తం అంతా రీస్టాక్ కదా అంతా కూడా న్యూ స్టాక్ అంతా వచ్చేసి.
ఇవంతా న్యూ స్టాక్ అండి. మనం ఎందుకంటే మనది డిజైన్స్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి మోడల్స్ జల్దీ అయిపోతుంటే జల్దీ యాడ్ ఆన్ అనేది జరుగుతుంటది. ఒకసారి
చూడు ఎంత డిఫరెంట్ ఉందో ఫ్యాబ్రిక్ కానీ ఎంత ఇది వేసుకుంటే ఉంటది.
అసలు బాయ్స్ చూడండి, ఈ కలర్స్ అనేది అసలు డిఫరెంట్, మొత్తం సెట్ వస్తుందండి. కలర్ఫుల్ ఈ కలర్ చూడండి అసలు full rare colour. Dhoti,
Two sets వచ్చాయి పైజామా.
పైజామా మొత్తం ఇది.
ఓకే,
దాన్ని మీకు క్యాటలాగ్ ఇస్తాను.
బా
సూపర్ కాంబినేషన్ ఉంటుంది.
చూడు ఎలా చూపిస్తున్నా అబ్బాయి చూడవి, భలే ఉన్నారు పిల్లలు.
ఇది ఒక మోడల్ అండి, సెల్ఫ్ ఎంబ్రాయిడరీలో డిఫరెంట్ పీస్, ధోతి స్టైల్ అనమాట.
ఓకే,
ధోతి పైజామా ఇలా
అవుట్పుట్ అయితే ఇలా ఉంటుంది చూడండి ఒకసారి.
మొత్తం మీకు ఇది జీరో సైజ్ నుంచి అంటే one year one year below eight months నుంచి ఎయిట్ మంత్స్ నుంచి మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మోడల్స్ అనేది మొత్తం
ఇవన్నీ క్యాటలాగ్స్.
ఇవన్నీ మొత్తం క్యాటలాగ్స్.
సో అయితే ఇప్పుడు మనము బేబీ గర్ల్స్ కానీ బాయ్స్ చేసాము. అలాగే రెగ్యులర్ గా మీ దగ్గర నా ప్రైజ్ ఆఫర్స్ కూడా క్లియర్ గా చెప్పేశారండి.
ఆ ప్రోమోస్ కూడా ఇచ్చేద్దామండి. ఈ స్టైల్ చూడండి, సూపర్ కాంబినేషన్లో.
మీరు ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు కదా కిడ్స్ లో, మీకు ఈ ఇలాంటి డ్రెస్సెస్ బాయ్స్ మంచిగా కనిపిస్తాయి, గర్ల్స్ వాటిలో డిజైన్స్ మంచిగా కనిపిస్తాయా?
అంటే గర్ల్స్ the pattern ఏమంటే బాయ్స్ the మనకి ఏమే ఆప్షన్ ఏమున్నా ఒక ఫైవ్ ఫైవ్ వరకు ఫైవ్ ఆప్షన్ ఏదున్నా ఈ వరకే. కానీ గర్ల్స్ ప్యాటర్న్ అనేది డైలీ డైలీ అప్డేట్ అవుతుంటుంది.
తక్కువ. ఓకే
వాళ్ళకి ఏదైనా న్యూ ప్రయోగం ఎంత చేసినా కూడా మనకి గర్ల్స్ తక్కువైనా వస్తుంది. బాయ్స్కి డిఫరెంట్ చేస్తే ఆర్ట్ వరకే చేయగలం, బాయ్స్కి ఇంకా ఎక్స్పెరిమెంట్స్ చేయలేరు.
ఓకే
చేసినా కూడా అది మ్యాచ్ అవ్వదు. ఫ్రాడ్ ఫ్యాబ్రిక్లో గేమ్ చేయొచ్చు బాయ్స్, గర్ల్స్లో ప్యాటర్న్తో పాటు ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ అవ్వాలి.
ఓకే
బాయ్స్కి గర్ల్స్కి చాలా అదే డిఫరెన్స్ వస్తుంది. ఎందుకంటే రెడీమేడ్ డ్రెస్ రెడీ చేయాలంటే చాలా డిఫరెంట్ ఇది ఉండాలి. బాయ్స్లో ఎథ్నిక్ వేర్ అయిపోయింది కదండి. మా ఇప్పుడు మళ్ళీ మనము ఓపెనింగ్లో ఏమైతే ప్రోమోస్ అనేది యాడ్ చేసామో అది ఇప్పటికీ మన కస్టమర్స్ కోసము మంచి ప్రజెంట్ మంచి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ప్రోమోస్ కూడా సేమ్ కంటిన్యూ చేయడం జరిగింది. మీరు ఫ్యా ఫ్యాబ్రిక్ చూసే త్రిబుల్ నైన్కి త్రీ పీసెస్ షర్ట్స్ అనేది మన దగ్గర క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్లో డిజైన్స్ కానీ యాడింగ్ యాడ్ ఆన్ అవుతూనే ఉన్నాయి మోడల్స్. ఒకసారి చూడండి ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ అది కానీ సింథటిక్లో ఫోర్ వన్ లైక్రాలో మనం ఈ ప్రోడక్ట్లో మనం only triple nine three shirts ఇస్తున్నామండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మొత్తం రోలో జీన్స్ కానీ కార్గోస్ కానీ, తర్వాత జీన్స్ కూడా అండి. మనం double nine double one double నైన్కి త్రీ పీసెస్ జీన్స్ సేమ్ అది కంటిన్యూ చేసి చేస్తున్నాం కస్టమర్స్ అన్న రిక్వెస్ట్మెంట్ కొరకు. ఎందుకంటే ఇంత మంచి ప్రోడక్ట్స్లో ఈ ప్రైస్కి అందివ్వడం అనేది చూడండి. డబల్ వన్ డబల్ నైన్కి త్రీ జీన్సెస్, త్రిబుల్ నైన్కి త్రీ షర్ట్స్.
త్రీ జీన్సెస్.
ఫుల్ మనకి రెస్పాన్స్ చాలా బాగుంది, చాలా మంచి మోడల్.
సో అగైన్ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు అనమాట అయితే.
సేమ్ కంటిన్యూ చేస్తున్నాం కస్టమర్స్ అంటే. అలాగే మీకు ఇప్పుడు సమ్మర్ కదండి, సేమ్ మనకి ఏమైతే అప్పుడు రన్ చేసినామో సెవెన్ డబల్ నైన్కి టూ నైట్ సూట్స్ అండి. అంటే సెట్ కలర్స్ కానీ ఆప్షన్స్ కానీ మళ్ళీ యాడ్ ఆన్స్ చేస్తూనే ఉన్నాం.
సెవెన్ డబల్ నైన్కి
టూ సెట్స్ అండి. అంటే ఇవి ఈ రెండు సెట్స్ కలిపి సెవెన్ డబల్ నైన్ మనకి వెళ్తాయి.
seven double nine
అంటే two T shirts, two short track shirts.
pants. So మీరు ఇందాక చూసిన పార్టీ వేర్ కాకుండా ఇవి ఇప్పుడు రన్నింగ్ రన్నింగ్ అలా.
Promos running అని కంటిన్యూ చేస్తున్నామండి. ఆ with T shirts seven double nine T shirts కూడా
ఓకే.
ఫుల్ ఫ్యాబ్రిక్ అండి. ఫుల్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లోనే మనం six seven six double nine కి త్రీ పీసెస్ అనేది యాడ్ ఆన్ చేస్తున్నాం. మనం half shirts, full T shirts, full design prints, fabrics full requirement మనకి. అసలు ఈ ఫ్యాబ్రిక్ చూసి కస్టమర్స్ మనకి థర్టీ థర్టీ పేర్స్ అనేది కూడా మనకి వెళ్ళిపోతుంది మోడల్ ప్రింటింగ్ లో. ఎందుకంటే six double nine three pieces, three pieces.
Six double nine three. ఒక వీటిలో సైజెస్ మనకి ఎట్లా ఉంటాయి?
సైజెస్ మీకు టూ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మనకి అవైలబుల్ ఉందండి.
చాలా బాగుంది. ఇవైతే చాలా బాగుంది.
డిజైన్సింగ్ అనే ప్రింట్స్ అనేవి చాలా ఉంటాయండి టీ షర్ట్ లో. అన్ని చాలా ఫుల్ సేల్ ఉంది. జీన్స్ కానీ షర్ట్స్ కానీ ప్రోమోస్ అనేది కష్టం.
ఈ ఇవన్నీ మొత్తం కలెక్షనే. మీరు షాప్కి వస్తే కానీ ఈ కలెక్షన్ చూడలేరు మనం.
ఇంకా మనకి ఓపెన్ షర్ట్స్ అనేది కూడా ఇంకా నెక్స్ట్ మన సీజన్ కూడా యాడ్ ఆన్ అవుతూనే ఉందండి. టెడ్డీ బేర్ స్టైల్లో ఓపెన్ జాకెట్స్ మోడల్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కానీ యాడ్ ఆన్ అవుతూనే ఉన్నాయి.
ఓకే.
న్యూ మోడల్స్
ఇది డెనిమ్స్ అయితే లోపల T shirt.
టీ షర్ట్ అండి, removable T shirts models.
Okay.
Denim shirts కూడా మనకి యాడ్ ఆన్ అయినాయి ఫోర్ కలర్స్ లో, ఫుల్ లైక్రా స్ట్రెచబుల్ మోడల్స్. ప్రైస్ కూడా రీజనబుల్లోనే వస్తుందండి మనకి. డెనిమ్ ఇచ్చినా కూడా నైన్ సెవెంటీలో డెనిమ్ అనేది ఫోర్ కలర్స్లో ఇస్తున్నాం మనం.
Nine seventy.
One one అంటే ఇవి Party wear shirts అనమాట.
Denim.
అక్కడ పార్టీ వేర్ మనం ఎథనిక్ స్టైల్ ఆ స్టైల్ చూపించినాము. తర్వాత ఆ స్టైల్లో కూడా చూడండి. తర్వాత మనకి ఇంకోటి అండి, ఆ ఇంపోర్టెడ్లో షర్ట్స్ అడుగుతారు చాలా మంది కస్టమర్లు. ఇంకే మనకి ఏం లేదా ఆప్షన్ బాయ్స్కి, ఇంకా ఆ స్టైల్లో వాళ్ళకి కొద్దిగా డిఫరెంట్ పీసెస్ మన కాడ ఉన్నాయండి. విత్ సెలెక్టెడ్గా ఫుల్ ఇంపోర్టెడ్ కార్డ్రే, కార్డ్రే అంటాం యాక్చువల్లీ. కార్డ్రే అంటే హెవీగా ఉంటుందేమో అని అనుకుంటారు, కానీ పీస్ చూడండి యాక్చువల్లీ సూపర్ పీస్ అండి. అంటే మనకి ఫుల్ బ్రాండెడ్లో వస్తుంది. ఈ స్టైల్లో మనకి చాలా మంది ఇంకా మనకి ఏం లేదా అనే ఐటమ్ అడిగే వాళ్ళకి ఇంకా డిఫరెంట్ కలర్స్ చూడండి. లోపల టీ షర్ట్ కూడా మనకి వస్తుందండి.
Okay.
ఫుల్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో ఇంకా చాలా వరకు మోడల్స్ ఇలా చూడండి, ఈ స్టైల్లో చూడండి.
Double two four.
Double two four five అండి. ఇది బ్లాజో బ్రాండ్ అని వస్తుంది మనకి ఫుల్ ఎక్కడైనా త్రో దానికి ఫుల్ లైక్ ఇది చూడండి, టైగర్ షేడ్ డిఫరెంట్. అంటే ప్రీమియం మనకి షర్ట్స్ కావాలా పిల్లలకి, మనకి ఆ స్టైల్లో కావాలనే వాళ్ళకు అందరూ వేస్తారండి, అడుగుతారు. కానీ ఒకసారి పిల్లలు ట్రైల్ వేసిన తర్వాత మనకి ఈ స్టైల్లో ఖచ్చితంగా మనకి అనేది సెలెక్ట్ అవుతుంది మోడల్.
బ్లాజో బ్రాండ్
అవునండి,
ఎలా ఉందో చూడు అసలు పైకి. చూస్తే తెలుస్తుంది క్లారిటీగా. కొంచెం చూస్తే క్లారిటీ ఏం డిజైన్స్ ఉన్నాయి ఏమనేది చూడొచ్చు నీట్గా.
ఇది చూడండి, యాక్చువల్లీ సింథటిక్ ఫ్యాబ్రిక్లో మోడల్ చూడండి ఎలా ఉందో. సీజన్ లేకుండా వెళ్తుంది పీస్ ఫ్యాబ్రిక్. ఇది ఫ్యాబ్రిక్ ఒకసారి ఫీల్ చేయండి. కలర్స్ దీంట్లో మోడల్ కానీ మల్టీ కలర్ వెల్వెట్,
ఫ్యాబ్రిక్ చూడు ఒకసారి ఎంత సాఫ్ట్గా ఉందో.
మల్టీ కలర్ కార్డరీలో షర్ట్,
కార్డ్రే
కార్డరీ లైట్ వెయిట్, లోపల టీ షర్ట్ వచ్చి వస్తుంది అండి మనకి మోడల్. ఇంకా ఈ టైప్లో డిఫరెంట్ అనేది యాడ్ చేసినాం మోడల్స్. ఓపెన్ బటన్, ఇది కూడా ఒక డిఫరెంట్, రెగ్యులర్ కాకుండా ఫ్యాన్సీ
ఇదేదో గేమ్ లో వచ్చిన స్టైల్ ఉంది. గేమ్ లో ఈ పిక్చర్స్ చూసాం కదా.
ఫ్యాబ్రిక్ చూడండి ఈ స్టైల్ ఓపెన్ టైప్లో.
మీరు ఏదైనా మంచి ప్యాంట్ సెలెక్ట్ చేసుకుంటే.
జెనిమ్స్ వేసుకుంటే దీనిలోకి పార్టీ వేర్లో దాని మించి మోడల్స్ అనేది ఈ స్టైల్ అని ఉందండి ఉంది.
సో గైస్ చూసారు కదా అండి, యాక్చువల్లీ మేము పార్టీ వేర్ చేద్దామని చెప్పేసి వచ్చాము. కలెక్షన్ చూస్తుంటే one by one by one ఎంత ప్రిటీగా ఉన్నాయంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. సో ఈ రోజు నాకేంటంటే మేబీ గర్ల్స్ కంటే కూడా బాయ్స్ బాగా నచ్చాయన్నమాట. చాలా డిఫరెంట్గా ఉన్నాయి పీసెస్ అన్నీ కూడా. అయితే గైస్ మీరు సఫిషియంట్ టైం చూసుకొని ఆరామ్సే కూర్చొని మీ టైం కేటాయించండి. బెస్ట్ కలెక్షన్ అయితే దొరుకుతుంది మగవాళ్ళు. ఇంకా అలా అలా వచ్చి ఒక టూ పీసెస్ చూసేసాక ఇంతేనా వేరే ఏం లేవా అని మాత్రం ఎక్కడ డిసప్పాయింట్ అవ్వద్దు. కొంచెం టైం ఇవ్వండి, ఆరామ్సే చూడొచ్చు అనమాట. అండ్ ఇంకా తీసే కొద్దీ మంచి మంచి కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పొచ్చు. అండ్ ఇంకా కూడా మిడిల్ రేంజెస్లో ఎక్కువ తీసుకురావడం జరిగింది, దట్టు కూడా బ్రాండ్స్లో కూడా. సో వచ్చి విజిట్ అవ్వండి గైస్, మీకు నచ్చిన కలెక్షన్ మీరు తీసుకెళ్ళచ్చు. ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, అప్రోచ్ అవ్వండి, ఓకేనా. ఫర్దర్ డీటెయిల్స్ కోసం కాల్ చేసి మళ్ళీ తెలుసుకోండి ఎట్లుంటుంది ఏంటి ప్రొసీజర్ అని చెప్పేసి. దీంతో పాటు వేరే కలెక్షన్ ఏదైనా వచ్చినా కూడా అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాము. అండ్ ఇంకా మన ఎక్స్ప్లోర్ విత్ వేదానే కాకుండా MaguvaFashion మాల్లో కూడా అప్డేట్ ఇస్తుంటాము. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే.